హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారు? ఇంక ఈ వీడియో వచ్చేసి శుక్రవారం మార్నింగ్ అయితే వర్షం అయితే ఇలా పడుతుందండి. ఫోర్ డేస్ నుంచి అయితే ఇంక ఇలానే పడుతుంది. ఇంక అసలు బయటికి వెళ్ళి ఏమన్నా తెచ్చుకుందామన్న గ్యాప్ కూడా ఇవ్వటం లేదు. ఇంక ఇలా అయితే కురుస్తుందండి. ఇంక టైం వచ్చేసి సిక్స్ అయితే అవుతుంది. ఇంక నేను శుక్రవారం కాబట్టి ఇల్లు మొత్తం అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇల్లు అన్నీ క్లీన్ చేసుకుని బయట కూడా అయితే తుడిచేసానండి. బయట ఇంకా కల్లాపేసి ముగ్గు అయితే పెట్టుకోవాలి. ఇంకా లోన్ అయితే ఇలా క్లీన్ చేస్తున్నాను. నేనేమో ఒక పక్కన క్లీన్ చేస్తుంటే డిప్సీ దాని బొమ్మలన్నీ తెచ్చుకుని అయితే కింద అయితే వేస్తుంది. రోజు కూడా ఎర్లీగానే లెవెల్స్ అయితే వస్తుంది. అంటే పనులన్నీ అయితే చేసుకోవాలి కదా, ఎంత ఎర్లీగా చేసుకుంటే అంత టైం అయితే మిగులుతుందండి. ఇంకా టైంలో నేను వీడియో ఎడిటింగు, అలాగే వాయిస్ ఓవరు, కొన్ని కొన్ని యూట్యూబ్ నుంచి తెలుసుకోవడం ఇవన్నీ అయితే చేస్తున్నాను. వర్షం అయితే ఆగిందండి. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఎగ్ అయితే ఉడకబెడుతున్నాను. అలాగే డిప్సీకి స్నానానికి అయితే ఒక పక్క నీళ్ళు అయితే వేసానండి. ఇంక డిప్సీని అయితే లేపాలి. ఇక్కడ క్యారెట్ ఫ్రై పెడదామని క్యారెట్లు అయితే తీసించాను. ఇంకా డైలీ కూడా క్యారెట్ పీల్ చేసి అయితే ఇస్తున్నాను కదా, అందుకని చెప్పి క్యారెట్ దోశ అయితే వేసానండి. వేసి అయితే ఇచ్చాను. టీవీ చూస్తూ తింటుంది. ఈ లోగల మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. ఇంక నేను ఫ్రెష్ అయిపోయి అయితే వచ్చేసాను. హెడ్ బాత్ అయితే చేయలేదండి, అంటే కొంచెం రంప కింద ఉంది, అందుకని చెప్పి ఇంకా మామూలుగా ఫ్రెష్ అయిపోయి దేవుడికి అయితే దండం అయితే పెట్టుకుంటున్నాను. ఆయన అయితే పువ్వులు తీసుకొచ్చారు, అవి అయితే ఫ్రిడ్జ్లో ఉండిపోయినాయి, తర్వాత అయితే పెట్టేశాను. ఇంక ఇలా సింపుల్గా పూజ అన్నది అయితే చేసుకుంటున్నానండి. డిప్సీ స్కూల్కి వెళ్ళాక చాలా టైం అయితే మిగులుతుందండి. ఇంకా ఆ పనిలో కొన్ని పనులు అన్నవన్నీ పూర్తి చేసుకుంటున్నాను, కానీ ఇంకా దానికోసం అయితే ఆలోచిస్తున్నాను. ఇంకా తను వెళ్ళాక ఇల్లు అయితే కొంచెం సైలెంట్గా అయితే అయిపోతుంది, అలవాటు అయిపోయింది కదా ఇంట్లో ఉండటం. ఇంకా మొన్న అయితే ఏడుపు అయితే వచ్చేసింది, కానీ ఇంకా ఎలాగైనా చదవడానికైతే పంపించాలి కదా. అంటే ఏం కదండి, అప్పుడు దాకా ఇంట్లో ఉన్న పిల్లలు ఒక్కసారిగా ఇంట్లో లేకపోతే ఇల్లు అన్నది అంత సందడిగా అయితే ఉండదు కదా. నాకైతే అలానే అనిపిస్తుంది, కొంచెం అలవాటైతే అవ్వాలి. ఇంక ఇక్కడ పూజ అయితే ఇలా కంప్లీట్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ మాకు దుర్గమ్మ తల్లి టెంపుల్ అయితే ఉండదండి, ఉంటే టెంపుల్కి వెళ్ళాలని అయితే అనిపిస్తుంది, కానీ ఇంట్లోనే చేసుకుంటాను ప్రతి శుక్రవారం.
ఇంకా మంగళవారం అయితే వెళ్ళడానికి వీలైతే ఉంటుంది. గుడి కూడా దగ్గరగానే ఉంటుంది. మంగళవారం అయితే సుబ్రహ్మణ్యేశ్వర టెంపుల్కి అయితే వెళ్తాము. ఇక్కడ ఇంకా పూజ అయితే ఇలా అయితే చేసేసుకున్నానండి. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా ఆయన అయితే ఫ్రెష్ అవ్వడానికి అయితే వెళ్ళారు. ఇక్కడ ఇంకా క్యారెట్ ఫ్రై చేద్దామని పీల్ చేసేసి ఇలా తురుము అయితే తురుముకున్నాను. ఇప్పుడు ఇంకొక పాన్ పెట్టి తగినంత ఆయిల్ అయితే వేసుకుని, నేనైతే ఆయిల్ ఎప్పుడు కూడా సరిపడ్డదైతే వేస్తాను. మరీ ఎక్కువ వేసినా మా హస్బెండ్ అయితే ఆయిల్ ఎక్కువనైతే అంటారండి. ఇంక వెల్లుల్లిపాయలు అయితే ప్రతి ఫ్రైలోని ఎక్కువ వేస్తాను. ఇంక ఈ చిప్ప బౌల్స్ వచ్చేసి ఊరి నుంచి అయితే తెచ్చుకున్నాను కదా తయారు చేసుకుని, ప్రతి పప్పుల డబ్బాలో ఇదైతే వేస్తున్నానండి. నాకు భలే యూజ్ అవుతుంది. ఇంక ఇలా ఇవి ఫ్రై అయ్యాక మొత్తం తాలింపు అయితే వేసేస్తున్నాను. ఇంక ఇక్కడ అయితే క్యారెట్ తురుము అయితే వేసుకోవాలి. అందులో కొద్దిగా పసుపు అలాగే సాల్ట్ కూడా వేసుకుని మగ్గనివ్వాలి. ఇంకా అదైతే మగ్గుతూ ఉంటుందండి. మా ఇంట్లో మేము క్యారెట్ అయితే వారానికి రెండు సార్లు అయితే తింటాము. కానీ బీట్రూట్ మాత్రం ఎవ్వరు ముట్టుకోమండి. అసలు బీట్రూట్ అంటేనే ఎక్కదు. క్యారెట్ పీల్ చేసి ఇస్తే మాత్రం తినేస్తాము అందరం కూడా. ఇక్కడ ఇంకా రైస్ అయితే వేస్తున్నాను. అసలు మేము ఎప్పుడు కూరగాయలు తెచ్చుకున్నా బీట్రూటే తెచ్చుకోమండి. ఇంకా అదంటే అసలు పడదు. దానికి ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో అంత అలా దూరం అయితే పెడతాము. ఎక్కువ క్యారెట్ తెచ్చుకుంటాము. క్యారెట్ అయితే అలవాటైపోయిందండి, వారానికి రెండు సార్లు తింటాం. ఇంకొక పక్కన రైస్ అయితే ఉడుకుతుంది. ఇంక ఈ లోగాలో డిప్సీకి స్నాక్స్ అయితే పెడుతున్నాను స్కూల్లోకి. క్యారెట్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. అలాగే అన్నం కూడా వాష్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఆయన అయితే కూరగాయలు అయితే తీసుకొచ్చారండి. రాత్రి తీసుకొచ్చారు, ఖాళీ లేక నేనేమో సర్దుకోలేదు. ఇంక ఇవన్నీ కూడా ఇప్పుడైతే సర్దుకుంటాను. ఇంక ఎప్పటికప్పుడు సర్దుకుంటే మనకి పని అన్నది అనిపించదు. ఇంక దాన్ని అలా డీలే చేస్తే అలానే ఉంటుంది. ఇంక ఇక్కడ ఎలా అయితే సర్దుకున్నానండి. డీమార్ట్కి అయితే చాలాసార్లు అయితే వెళ్తున్నాను. ఇంకెప్పుడు వెళ్ళినా కానీ కూరగాయ బ్యాగ్స్ అయితే తెచ్చుకోవడం మర్చిపోతున్నాను. ఇంక ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అయితే తెచ్చుకోవాలండి. ఇక్కడ ఇంకా ఈ కాలీఫ్లవర్ అయితే ఉంది కదా, నేను ఇలా అయితే చేసుకున్నాను, బాక్స్లో పెట్టుకున్నాను. అంటే మనకి ఎప్పుడైనా కర్రీ ఫాస్ట్గా వండాలంటే దీన్ని కొయ్యటం అన్న టైం అయితే తప్పుతుంది కదా, అందుకని చెప్పి కూరగాయలు సర్దుకున్నప్పుడే చిక్కుడుకాయలు తెచ్చిన కాలీఫ్లవర్ తెచ్చినా ఇలా అయితే చేసుకుని ఉంచుకుంటాను. ఇంక ఇలా ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నానండి. ఇంకా ఇలా ఎప్పుడు పని అప్పుడు చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది, లేదంటే ఆ పని అలానే డీలే అయిపోతుంది.
ఇక్కడ ఇంక ఇలా అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక నేను భోజనం అయితే చేసేసాను. డిప్సీని అయితే స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చేసానండి. తనకు కూడా అన్నం అయితే పెట్టేసి ఇంకా ఇలా నా పక్కన కూర్చుని అయితే పలక మీద అయితే గీసుకుంటుంది. ఇంక నేను కొన్ని ఇస్త్రీ బట్టలు ఉన్నాయని చెప్పి ఇవైతే ఐరన్ చేస్తున్నాను. మనకి రోజువారీ పనులు అన్నీ ఎలానో ఇంక ఈ ఐరన్ కూడా అలానే అయిపోయిందండి. మొన్న వీడియోలో అయితే చెప్పాను కదా, రాజమండ్రిలో ఇస్త్రీ చేయడానికి కూడా కాస్ట్ ఎక్కువే తీసుకుంటున్నారు. అలానే ఇంక ఈయన కూడా పట్టుకెళ్ళి ఖాళీ అయితే ఉండదండి. ఇంక ఇంట్లో నేనే చేసుకోవాలి. ఇంక ఇవన్నీ అయితే ఇలా చేస్తున్నాను. డిప్సీని అయితే పక్కన కూర్చోబెట్టుకున్నాను. ఏబిసిడీలు అయితే రాసిచ్చానండి. అవన్నీ చెరిపేసి దానికి నచ్చినవి అయితే వేసుకుంటుంది. ఒక బొమ్మ వేసి ఇది యాపిల్ అని అయితే చెప్తుంది. ఇంక ఇలా అయితే చేస్తున్నాను. ఇంక ఇవన్నీ చేశాక ఆయన అయితే చూస్తారండి. లాస్ట్లో ఒక thanks అయితే చెప్తారు. ఇంకా ఆ thanks చెప్పేసరికి నేను చేసిందంతా శ్రమ అంతా మర్చిపోతాను. అంత అలా అయితే ఉంటుంది వాళ్ళు చెప్పే thanks. ఇక్కడ ఇంక ఇవన్నీ అయితే ఇలా చేసేసానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా నేను లోన పెట్టుకోకపోతే డిప్సీ వచ్చేసి మొత్తం అన్నీ లాగేస్తుంది. ఇక్కడ ఇంక ఇవన్నీ కూడా సర్దుకుంటున్నాను. ఒక ఫిఫ్టీన్ అయితే చేశానండి. ఇంక ఈ ఫిఫ్టీన్ కూడా ఒక పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా ఫ్యాంట్లు అయితే ఏమీ చేయలేదు. ఇంకా ఫ్యాంట్లు ఎప్పుడో ఒకసారి అయితే చేస్తాను. ఇక్కడ ఇంక ఇది వచ్చేసి సాయంత్రం సిక్స్ అవుతుందండి. ఇంక ఇలా అయితే వండుతున్నాను. పుల్కాలోకి ములంకాయలు అయితే ఉన్నాయి, పాడైపోతున్నాయని చెప్పి ఇంక ఉండగా ఉండగా కొంచెం గట్టిగా అయిపోతాయని ఇప్పుడైతే వండేసుకుంటున్నాను. దీని ఫుల్ అయిపోయింది. ఫోన్లో స్టోరేజ్ ఎక్కువైపోతుందని చెప్పి కొన్ని వీడియోలు అయితే డిలీట్ చేస్తున్నాను. ఆ వీడియోలతో పాటు ఈ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. వీడియోని అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఇంకొక పక్కన అయితే కర్రీ ఉడుకుతుంది. పుల్కా పిండి కూడా కలిపేశాను. నాకైతే దోశ పిండి అయితే రెడీగానే ఉంది. ఇంక ఈ లోగలో డిప్సీ చేత అయితే రాయిస్తున్నానండి. వాళ్ళ డాడీ వచ్చి లోగలో ఇవన్నీ అయితే రాయిపిస్తున్నాను. నా వంతు అయితే నేను చేస్తున్నాను ఇంటికి వచ్చాక. అంటే ఇంకా అలవాట్లేదు కదా, స్ట్రైట్గా అయితే రాయలేకపోతుంది. పర్వాలేదండి, ఏనైతే ట్రై చేస్తూ ఉంది. ఇంక ఇక్కడ ఇలా కాసేపు అయితే రాయించాను. ఇంక డిప్సీకి అయితే స్నానం చేయించేసి టీవీ దగ్గర అయితే కూర్చోపెట్టానండి. ఇంకా ఆయన అయితే వచ్చేసారు, టీ పెట్టించేసాను. వచ్చేటప్పుడు అయితే పాత బెల్లం అయితే తీసుకొచ్చారు. మేమైతే బెల్లం ఎక్కువ జగ్గనపేటలో తెచ్చుకుంటాము, అక్కడైతే బాగుంటుందండి. ఇంక డీమార్ట్లో అవి తీసుకుంటుంటే బెల్లం టేస్ట్ అనేది నచ్చట్లేదు. ఇంకా మాకు ఎప్పుడు కూడా జగ్గంపేటలో బెల్లం అయితే అలవాటైపోయింది. ఇంక ఇలా పౌడర్ కింద అయితే చేస్తున్నానండి. ఇలా పౌడర్ కింద చేయటం వల్ల యూజ్ ఏంటంటే మనం ఎప్పుడైనా ఎక్కడికన్నా వెళ్ళాలంటే టీ పెట్టుకోవడానికి ఇంకా దేనికైనా కూడా కొంచెం ఫాస్ట్గా అయితే అవుతుంది. ఇంకా అలానే గ్యాస్ కూడా సేవ్ అయితే అవుతుందంట. ఇంకా తెచ్చిన బెల్లాన్ని అయితే రెండు హాఫ్ల కింద అయితే చేస్తాను. కొంచెం అయితే పౌడర్ కొడతాను. ఇంకా కొంచెం బెల్లం అయితే ఉంటుంది కదా, ఇలా ముక్కల కింద అయితే చేసుకుని ఒక డబ్బాలో అయితే స్టోర్ చేస్తానండి. ఇంక ఇలా అయితే చేసుకుంటాను ఎప్పుడు బెల్లం తెచ్చినా. ఇంకా ఈ బెల్లం టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. మేము ఎప్పుడు కూడా ఇదే తెచ్చుకుంటాము. ఇంక ఇలా బెల్లం అయితే కొట్టేసానండి. డిప్సీ అయితే పడుకుంది. ఇంకా ఆయన అయితే పుల్కా తిన్నారు, నేనేమో దోశ తిన్నాను. ఇదండి వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.